అక్కడ ఉన్నదో లేదో నాకు తెలియదు. రెండు తాతలు అవు- అవుతాను అప్పుడు మరి ఇక్కడ మేము పుట్టలేదు కదా. ఏం చేస్తారు, కిందక అమ్మ చెప్పినట్టు తెల్లారి ఏడు గంటలు వెళ్తే మళ్ళీ సాయంత్రం వరకు నాలుగు గంటలు వెళ్ళి ఏరుతాము. పండటం లేదు, అయితే పండుతుంది, లేకపోతే లేదు. ఇక్కడ నుండి వచ్చారు ఉంటుండి అమ్మ మరి ఎందుకు కర్రలు కంప అమ్ముతారు, ఇక్కడ నుండి ఇక్కడికి వస్తారు, ఇక్కడ నుండి అక్కడికి వస్తారు, ఇక్కడ అక్కడ దగ్గర బాగుంటది, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ నుండి పని చేసుకోండి. మళ్ళా గుడ్లు ఉన్నాయి, ఒక ఎకరా సకరం ఉంది, సొంత కదా బోర్డులు అక్కడ ఉన్నది. జీడి తోట కూరగాయలు అవుతాయి, అది మేమే పట్టుకెళ్తాం.
ఇక్కడ తీసుకు
లేదు మేమే తీసి వెళ్ళినా సరే సరిగా చీపురు వేసినాము కానీ సరిగా అవడం లేదు, చీపులు కూడా వేయడం లేదు, నీరు లేక పోతున్నాయి. ఈ కొందలు సంవత్సరము నీడైతే అయింది కానీ సంవత్సరం కాదు. కానీ మన రైతు ఇవి మేము ఎలాగ పండిస్తాం, పనికి వెళ్తాం కానీ ఇల్లు కట్టడం అంతా మాకు రాదు.
Welcome back to our channel Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈవేళ ఒక tribal ఏరియాకి వెళ్తామండి. అక్కడ వారు పూర్వం నుంచి అక్కడ ఉన్నారటండి. వాళ్ళ జీవన విధానం ఎలాగో ఒకసారి తెలుసుకుందాం. మరింత ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి పైనాపిల్ చూడండి చెట్టు, ఇదిగోండి కాయ పైనాపిల్ అండి అది. ఇదిగోండి ఇది పైనాపిల్ చెట్టు, ఇవన్నీ పైనాపిల్ అండి. ఇది ఇంకా ఇది పైనాపిల్ చూడండి, ఇక్కడ పైనాపిల్ అంటండి. ఇదిగోండి ఇది ఇది పైనాపిల్ చెట్టు అండి. చూడండి ఎంత కాయ. ఇవి పండిస్తున్న tribals అన్నమాట. tribal ఏరియాలో ఇవి ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ పైనాపిల్ ఉందండి. ఇదిగోండి చూడండి చూపిస్తాను. ఇదిగోండి ఇది పైనాపిల్ చెట్టు అండి. చూడండి ఇదంతా తోట అండి. చూడండి ఇది మానుష్యంగా ఉన్నది. ఇదిగోండి అలాగ వచ్చానండి ఆ తర్వాత. ఇదిగోండి పైనాపిల్ చెట్లు ఇవేనండి. పైన ఇక్కడ పైనాపిల్, ఇది పైనాపిల్ చెట్లు చూడండి. ఇవన్నీ ఎలాగ ఉన్నాయి పైనాపిల్ చెట్లు. ఇది కాయలేదు. ఇదిగోండి ఇక్కడ పింజ ఉన్నది చూడండి. ఇదిగోండి ఎక్కడ ఒకటి ఉంది చూడండి. ఇదిగోండి ఇది అంతా పైనాపిల్ అండి. ఇవన్నీ పైనాపిల్ చెట్లు. ఇదిగోండి అక్కడ ఒకటి ఉందండి. ఇవన్నీ పైనాపిల్ చెట్లు అండి. ఇవన్నీ పైనాపిల్ ఇవన్నీ కొంటారు కానీ ఇక్కడ మాత్రం వాళ్ళ దగ్గర రెండు రూపాయలు ఐదు రూపాయలకి కొంటారండి. ఇదిగోండి ఉన్నాయండి పైనాపిల్ చెట్లు. చూద్దాం ఒకసారి చెట్లు అండి. అక్కడ కాయ ఉందో లేదో చూద్దాం. ఎందుకంటే ఇక్కడ కాయ ఉందండి. ఇక్కడ అక్కడ కూడా ఉందండి. ఇదిగోండి ఈ పైనాపిల్ చిన్న పిందెలండి. ఇప్పుడు పెద్దవి అవుతాయండి. ఇంకా ఒక రెండు నెలలు పోవాలండి. ఇక్కడ జీకే అమ్ముతుంటారండి, జీలు చేద్దామని అంటారు. చూడండి ఇదంతా tribal ఏరియా అండి. ఇది మొక్కలు ఎలాగ పెంచుకుంటారు tribal. అదంతా చూడండి తోట అండి. ఇదంతా కొండ ప్రాంతం అండి. ఇదిగోండి మిర్చి మొక్కలు అండి ఇవి. ఇవి పువ్వులు.
మిర్చి సేమ్ మిర్చి చూడండి ఎంత చెట్టు,
ఇది లేదు మరి ఆకాశం చదువుకొని నిన్న అయితే ఎండ అయితే ఎండాకాలం మరి ఆ పన్నెండు దాకైనా మరి తీయకపోతే వాళ్ళకి జబ్బులు ఇదనంటే మరి ఇదనంటే మనకు ఒక ఇది అయితే అయినా అవి
బొప్పాస్ చెట్టు అండి ఇది. తిరిగేస్తారు. ఇదిగోండి బొప్పాసికాయలు ఏమైనా ఉన్నాయండి. అక్కడ ఇల్లు కడుతున్నారండి. ఇదిగోండి చూడండి, అదంతా తోటలండి. ఇదంతా ఏజెన్సీ అండి. ఇదంతా అంటే కొండ ప్రాంతము. చూడండి ఇటు ఇల్లు లేవు, ఒకసారి చూడండి. ఇంట్లో నివాసం చేస్తాను, ఈ ఇంట్లో నివసిస్తున్నారండి. అదిగోండి,
మరి అండ అయితే చేస్తారా?
అదిగో
పన్నెండు ఒంటి గంట వరకు తీయాలి, వరకు వదిలేదు మరి.
ఇవి మిర్చి మొక్కలు చూడండి, మిర్చి చూడండి.
అప్పుడు దాకా ఒంటి గంట దాకా అది పన్నెండు దాకా లేదు అంటే ఒంటి గంట దాకా.
ఇదిగోండి ఈ పువ్వులు, ఈ మందార చెట్టు. అంటే ఇలాంటివి ఉంచేసుకుంటారు అనమాట, సమయానికి పనికి వస్తాయని అనేసి. ఇదిగోండి జీక్ అంటారండి, తెలుపు అండి ఇది. తెలుపు అంటే సొలప కొల్లు. ఏటంటారు? సొలప కొల్లునా?
స్వల్ప
సొలప కొల్లు అంటే జీలుకొల్లు అంటారండి. ఇది గిరిజన ప్రాంతంలో దొరుకుతుందండి.
జీ జీక అంటారు, స్వల్పలు అంటారు.
ఇది ఇది సొలప కొల్లు అంటారు.
ఇది
ఇది వేసవి కాలంలో చల్లదనం ఎక్కువ ఇస్తుందండి ఇది.
చల్లదనం ఇస్తుంది.
అది అందుకే వీళ్ళు తాగుతారండి. సరే ఇదిగోండి, ఇది వేరే గిరిజన ప్రాంతం అండి. ఇక్కడికి వచ్చామంటే చూడండి, ఇలాంటి ఇంట్లో వీళ్ళు బ్రతుకుతున్నారండి. చూడండి, ఇదంతా గడ్డిల్లు అండి. ఇది చూడండి, ఈ ఎలా కట్టారు. ఇది ఇది మట్టి అండి. రాళ్ళు వేస్తే ఇదిగోండి చూడండి, ఇవి పడిపోద్దండి. చూడండి, ఇదిగోండి చూడండి, ఈ రాళ్ళు అనేవి చూడండి. ఇదిగోండి చూడండి, కదిలేసింది. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, అంతే ఇంత లూజ్ ఉంది, పడిపోతాయండి. వీళ్ళు ఇలాంటి ఇంట్లో వీళ్ళు నివసిస్తున్నారండి. చూడండి, రాళ్ళతోటి కట్టుకున్నారండి. ఇది ఒకసారి ఇల్లు చూద్దాం, ఒకసారి చూద్దాం ఉండండి. ఇదిగోండి చూడండి, ఇది మీటర్ అండి, చిన్న ఇల్లు అండి. ఇలాంటి ఇంట్లో అంట గిరిజనులు అంటే ఇల్లు నివసిస్తారండి. ఇదిగోండి ఇల్లు అండి. ఇదిగోండి పురిల్లు అంటారండి ఇది. ఇదిగోండి చూడండి లోపల ఎలా ఉంది. చిన్న చిన్న ఇల్లు అండి. ఇది ఖాళీ అండి. చూడండి, ఇదంతా ఖాళీ అండి. ఇదిగోండి
Ba ban khai lo yo le.
ఇదిగోండి ఇదిగోండి చూడండి, ఇవి మూటలు అండి.
Ba ban khai lo. Ha.
వాళ్ళు జీడిపెక్కులు అవన్నీ ఉంచుకుంటారు. ఇవి ధాన్యం అండి, ఇట్లా ఉంచుతారండి ధాన్యం. ఈ పిట్లంట బట్టలు అవన్నీ ఉంచేసుకుంటారండి. ఇదండి. ఇవన్నీ చూడండి, ఇలాంటి ఇంట్లో వీళ్ళు జీవిస్తారండి. అదండి. ఇదిగోండి దేవుని గదండి. బాగా భక్తి అన్నీ ఈ మధ్యన పర్లేదండి, భక్తి కూడా ఉందండి. ఇదిగోండి చిన్న చిన్న ఇల్లులేనండి. ఇలాంటి ఇంట్లో అంటే వీళ్ళు జీవిస్తారండి. చూడండి, ఇదిగోండి ఫ్యాన్ అండి, దీనికి పెట్టేశారండి. పైన ఖాళీ, ఇది ఫ్యాన్ అండి. అలా జీవిస్తారండి. చూడండి, ఇదిగోండి, ఇవి ఉంచారండి చిన్న సెల్ఫ్లు అండి వాళ్ళకి ఇవి. ఎందుకంటే ఇది మట్టిలు కాబట్టి ఏమైనా ఉంచేసుకుని అంటే వస్తువులు ఉంచుకుని ఇవి సెల్ఫ్లు చూడండి. ఈ దేవునికి సంబంధించిన కొండలండి అంటారండి. ఇవి చిన్న చిన్న సెల్ఫ్లు దేవుడు అండి. ఇదిగోండి దేవుడు అండి చూడండి. ఇలా సెల్ఫ్లు అనమాట ఇలా నిర్మించుకొని వీళ్ళు పూజ చేస్తారండి. వాళ్ళు మంచి వాళ్ళండి, వాళ్ళ భక్తి అంత ఎక్కువేనండి. ఒకసారి ఈయనతో మాట్లాడదామండి. చూడండి ఈయన చూడండి, కొండ అండి ఇది చూడండి, ఇదంతా కొండే. ఈ కొండ పక్కన ఇది ఒక్కటేనండి ఇల్లు. చూడండి ఇక్కడ ఏమి ఇల్లు లేవు చూడండి, ఇది నిర్మానుష్యంగా ఉన్నదండి చూడండి. అంటే ఇలాంటి కొండ ప్రాంతంలో కూడా వీళ్ళు జీవిస్తున్నారండి ఇలాంటి పూరిళ్ళలో. నాన్న నీ పేరేం పేరు?
నా పేరు రామారావు.
రామారావా?
రామారావు.
ఎక్కడి నుంచి వచ్చారా లేకపోతే ఇక్కడే ఉన్నారా మీరు?
మీ మా తాత తనులు అక్కడ పాలకొండ నుండి వచ్చారు. అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ శోభల అక్కడ ఉన్నారు. ఉంటుండి మరి ఎందుకు కర్రలు కంప అమ్ముతారు, అక్కడ నుండి ఇక్కడికి వస్తారు, ఇక్కడ నుండి అక్కడికి వస్తారు, అక్కడే దగ్గర బాగుంటుంది, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ నుండి పని చేసుకోండి, మళ్ళా గుడ్లు ఉన్నాయి ఒక ఎకరా సకరం ఉంది ఇచ్చేస్తాము అని సొంత కదా బోర్డులు అక్కడ ఉన్నది ఉన్నది
అదే అదండి ఇల్లు. అంతే ఊరు మొదటి ఊరు ఏ ఊరు? పాలకొండ.
పాలకొండ.
అంటే పాలకొండ నుంచి వీళ్ళు వలస ఇక్కడికి వచ్చారండి. బమ్మిడిగూడటండి, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలంలో గిరిజన గ్రామమైన బమ్మిడిగూడటండి ఇది. ఒక ఆయన పెద్ద ఆయన ఏం చేశారంటే, మీరు ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ ఏం అక్కడ వద్దు, అక్కడ పొలం వేయట్లేదు, నేను ఇక్కడ మీకు పొలం వేస్తాను, పొలం ఇచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు వచ్చి బ్రతుకుతారా అని అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారటండి. ఇక్కడ చిన్న పొలం ఉంది, ఒక ఎకరా ఉంటుంది, ఎకరా ఇచ్చారట పాలుకి, కౌలుకి ఇచ్చారండి.
పాలకొండ
సగం సగము రైతు ఏంటంటే వీళ్ళు కౌలుకి ఏంటంటే పాలు కంటే ఏంటంటే వీళ్ళు పండిస్తారండి. ఆ పెట్టుబడి సగం సగం రైతు రైతు కొంత పెట్టుబడి పెడతాడా?
అది పెట్టడం మీద పెట్టడం మీద మేమే పెట్టుకుంటున్నాం, మేమే పెట్టుకుంటున్నాం.
పెట్టరు. ఎరువులు ఏమి ఇవ్వరు, మీరే పెట్టుకోవాలి. దానికి పెట్టుబడి మొత్తం మీరే పెట్టుకుని అంటే ఏం చేస్తారంటే ఆ సగం సగం రైతుకి ఇస్తారటండి. రైతుకి సగం ఇతను సగం అనేసి వీళ్ళు చెప్తున్నారండి. నాన్న ఏమేమి పంటలు వేస్తారమ్మా ఇక్కడ?
ఉరియా వేస్తాము, ఉరియా వేస్తాము.
వరి వరి వేస్తారు. వరి బాగా పండుతుందే?
పంటం లేదు, వర్షాలు అయితే పండుతుంది, లేకపోతే లేదు.
అంత వర్షాధారం, నీటి ఆధారము. అది వరి ఆట ఏంటంటే నీటి ఆధారం ఉంటే పండుతుందండి, లేకపోతే పంట కూడా పోద్దండి అని వీళ్ళు చెప్తున్నారు.
వర్షాధారం
మరి ఒకటే ఆదాయం అయితే మరి మీ బ్రతుకు ఎలాగా? ఇప్పుడు ఒక వరి మీద మీరు బ్రతుకుతున్నారు కదా, వేరే విధంగా డబ్బులు ఎలాగ వస్తాయి మీకు?
జీడి తోట పనికి వెళ్తాము,
జీడి తోట పనికి వెళ్తారు, ఎవరో చెప్తే పనికి వెళ్తారు.
చెప్తే వెళ్తాము, అక్కడికి వెళ్ళి ఏరుతాము, జీడిపిక్కలు ఏరుతాము.
ఆ ఇల్లు ఏం చేస్తారు? జీడి పిక్కలు ఏరుతారు.
ఆ డబ్బులు ఇస్తే కూరగాయలు అవుతాయి.
అంటే జీడి పిక్కలు ఏరడానికి వెళ్తారు. ఎంత ఇస్తారమ్మా?
వెళ్తాము.
ఎంత ఇస్తారు?
ఎంత ఇస్తారో కిందక అమ్మ చెప్పినట్టు తెల్లారి ఏడు గంటలు వెళ్తే మళ్ళీ సాయంత్రం వరకు నాలుగు గంటలు నాలుగు వందలు ఇస్తారు.
నాలుగు క్యారేజ్ మధ్య
క్యారేజీ మేమే పట్టుకెళ్తాము.
మీరే పట్టుకెళ్తారు. మీరు పట్టుకెళ్తే నాలుగు వందలు. వాళ్ళు మధ్యాహ్నం భోజనం పెట్టి పెడతారు తీసుకు.
లేట్లేదు, మేమే క్యారేజ్ తీసుకెళ్తాము.
అదండి, తెల్లవారు ఉదయం ఆరు గంటలకు వెళ్తారటండి. ఆరుకేనా?
ఆరికే.
ఆరుకి వెళ్ళారన్నమాట. సాయంత్రం ఐదు గంటలకు వస్తారు.
నాలుగు
నాలుగు వందలు నాలుగు వందల రూపాయలు వీళ్ళకి ఇస్తారని ఈయన చెప్తున్నారు. మరి డైలీ ఉండకపోతే మీ ఖర్చులు ఎలాగ జరుగుతాయి?
డైలీ ఉండదు.
మరి ఇంకా వేరే పని ఇంకేముంటుంది? అయితే ఇంకా ఇంకా వేరే విధంగా కొండ పంటలు ఏమైనా చీపుర్లు పండిస్తారా మీరు?
చీపురు వేసిన వేసినాము కానీ సరిగా అవ్వడం లేదు, చీపుర్లు కూడా వేయడం లేదు.
ఎందుకు కావట్లేదు?
నీరు నీరు లేక అవ్వడం లేదు.
ఎందుకు? నీరు నీరు లేక. అంటే కొండ మీద చీపుర్లు వేసారు కానీ నీరు లేక అనమాట.
నీరు లేక చచ్చిపోతున్నాయి
నీరు లేక అది అవ చచ్చిపోతున్నాయి. అదండి, నీరు లేక అంటే కొండ చీపురు అయితే వేస్తాం కానీ కొండ పంట నీరు లేక అనమాట ఏంటంటే చనిపోయినాయండి అని ఈయన చెప్తున్నాను. పైనాపిల్ వేస్తారా? పైనాపిల్
ఈ కందులు, జుడుములు, జుడుము కందులు, బీర
కందులు వేస్తారేంటి కొండ మీద? కందులు, జునుములు, బీర బీర కందులు, జునుములు వేస్తారు కొండ మీద.
వేస్తాము.
ఓకే, అదే కందులు మంచి పంట ఇచ్చాయి ఈ సంవత్సరము.
ఈ సంవత్సరము నీడైతే అయింది కానీ ఈ సంవత్సరము కాదు తీరా తెలియట్లేదు.
ఇది కంది, కంది అదేనా? అదిగోండి, ఇల్లు ఇదిగోండి, ఇల్లు మొక్కలు ఏమన్నా చూడండి, ఇదిగోండి చూడండి చూపిస్తాను.
అదే అదే అది కంది, అదే అదే ఆ చెట్టు కంది చెట్టు, అదే కంది చెట్టు అదే
ఇదిగోండి అక్కడక్కడ ఉన్నాయండి పొడుగు కనిపించడం అన్నీ ఇవి కంది చెట్లేనండి. ఇవి వేసారటండి. ఒకసారి అక్కడికి వెళ్దాము చూపిద్దామని. ఇదిగోండి, ఇదిగోండి కంది అటు ఇదేనటండి. ఇదిగోండి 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 కంది. అంటే ఏం లేవండి, అది కరెక్టే. ఇది కొండల మీద రాళ్ళు పోటు ఉందనేసి రాళ్ళు ఉన్నాయండి. రాళ్ళ మధ్యన పండవండి సక్రంగా. ఇదిగోండి కంది అక్కడక్కడ మొత్తం వేసారండి పై వరకు. కానీ అక్కడక్కడ చూడండి పొడుగ్గా కనిపించినవన్నీ కందేనండి. చాలా పలసగా ఉన్నాయండి. వాళ్ళకి ఏం ఆదాయం వస్తుందండి? రాదు కదా. అవును, అది ఏం లేదు కదా, అక్కడక్కడ ఉన్నాయి కదా కంది. అదే అక్కడక్కడ బాగా బాగా పంట రావట్లేదు.
అక్కడక్కడ ఉన్నాయి వేసినాం కనుక అక్కడక్కడ సరి పంట రావడం లేదు.
శ్రమే కానీ ఫలితం ఏం లేదు.
ఏ కష్టమే మరి దండుకు, మరి ఒక ఇది లేదు, రావటం లేదు, పంట కూడా రావటం లేదు.
అదండి, ఆ పంట ఆ పంట కూడా రావట్లేదు అని చూసాం కదా, ఇప్పుడు చూపించాను కదా ఆ చెట్లు అవేనండి, పలసగా ఉన్నాయండి.
అవును,
మేము కష్టపడతాం కానీ దాని మీద ఆదాయం ఏంటి మాకు రాదని ఈయన చెప్తున్నారండి. కొండ మీద మామిడికాయలు ఏం కాస్తే అవే కొంటారా మీరు?
మరి అది కాయడం లేదు, ఉన్నది కానీ కాయ కాయదు, ఎప్పుడు కాయదు.
ఎప్పుడు కాయదు. కొండ మీద ఉన్నది కానీ రాళ్ళు వల్ల కాయడం లేదా?
రాళ్ళు వెళ్ళినా కాయదు, ఏడి ఏడి మీద కాయదు, మట్టి ఉండదు,
వేడి ఉండదు, మట్టి ఉండకపోవడం వల్ల అవి వేడి వల్ల అంటే సరిగ్గా కాయట్లేదని ఏం చెప్తున్నా.
కాయటం లేదు.
అవునా? పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పాపలు ఉన్నారు, చదువుతాండు.
ఇద్దరు పాపలు చదువుతున్నారా? ఎక్కడ?
పెద్ద ఇక్కడ నీలియా పుట్టి దగ్గర నేలబొంతు హాస్టల్.
హాస్టల్లో హాస్టల్ చదువుతున్నారు. ఎన్నో తరగతి చదువుతుంది?
పెద్ద దానికి టెన్త్ అయిపోయింది పూర్తిగా.
టెన్త్ టెన్త్ అయిపోయింది ఎగ్జామ్స్ రా.
చిన్నదానికి చిన్న పాప తొమ్మిది తరగతి, ఎనిమిది తరగతి.
ఎనిమిదో తరగతి. పెద్ద పాప టెన్త్ అయిపోయింది, చిన్న పాప ఎనిమిదో తరగతి చదువుతున్నారు. వాళ్ళు వస్తుంటారు. ఇంక ఇప్పుడు ఎగ్జామ్స్ అవ్వలేదు కాబట్టి రాలేదు.
రాలేదు ఇంకా.
ఇద్దరు పాపలే. అంటే అక్కడికి నుంచి వచ్చాక ఇక్కడ మీకు బాగుంది, మీ ఊర్లో బాగుందా ఇక్కడ బాగుందా?
అక్కడ బాగుండదు, ఎక్కడ ఇంకా బాగుంది అన్నట్టు ఉంది,
ఉంది. అంటే ఎందుకంటే కొండ దగ్గర ఉన్నది, అన్నీ చిన్న చిన్న పంటలు కూడా పండించుకుంటారు.
దగ్గర ఉంది,
ఎందుకంటే మరి ఇక్కడ టమాటా ఏవి కూరగాయ మొక్కలు వేయచ్చు కదా మీరు?
పండించుకుంటున్నాము. ఎక్కడంటే మన రైతు ఇవి మేము పండిస్తాము.
ఓ ఇక్కడ ఉన్నది కానీ రైతు అటండి, ఇక్కడ వేయడానికి కావదు.
రైతు ఇవి
కానీ నీరు ఉంటుందా ఇక్కడ?
నీరు
నీరు అక్కడ గట్టి నీళ్ళు ఉంది, వర్షం అయితే వస్తుంది, లేకపోతే రాదు.
లేకపోతే రాదు.
మాకు నీరు తాగడానికి ఇబ్బంది అయిపోతున్నాం.
నీరు తాగడానికి ఇబ్బంది వేసవికాలమనా?
వేసవికాలం, వర్షాకాలం పర్వాలేదు.
వర్షాకాలం పర్వాలేదు.
ఇప్పుడు ఇప్పుడు నుండి ఈ నెల నుండి తప్ప ఇబ్బంది.
ఇబ్బంది అని అంటే పైప్ లైట్ వేసారా లేకపోతే బోర్ ఏపు ఉందా?
అది నుయ్యి ఉంది,
నుయ్య. ఓ బావి నీరు తాగుతారు. ఆ బావి అనమాట ఆరిపోద్ది అనమాట.
ఆరిపోతాం.
బావిలో నీరు ఆరిపోవడం వల్ల అంటే
మళ్ళీ రాముని కూడా వెళ్తాము నీళ్ళకి,
రాముడు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఇది దగ్గరే కదా, ఇది
ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఐదు కిలోమీటర్లు నీళ్ళకి వెళ్తారు.
వెళ్తాము.
రామనగూడలో నీరు ఉంటుంది. ఇప్పుడు ఇది గడ్డి ఉంది కదా, ఇది ఈ గడ్డి నేస్తున్నాం కదా, ఇది ఎక్కడికాంచి?
ఇది మన తోట కాసి ఎక్కడ మన మరిగుడ్డి
వరిగుడ్డి. వరిగుడ్లో కోస్తారా?
కోస్తాము, అక్కడ నుండి తెస్తాము.
కోసింది ఏముందా? ఉందా గడ్డి ఏముందా? గడ్డి ఏముందా? ఇది
ఇదే మరి సరే నేసినాం సరే, మళ్ళీ ముందుకే
ముందుకేనా? ఇది
ఇదే ఇది నేసిన మొత్తం నాలుగు చేత పట్టుకుంటూ ఉండాలి, కానీ రెండు మూడు సంవత్సరాలు చూసేది.
ఈ గడ్డి ఏం పేరు? గడ్డి పేరు
ఇది డబ్బు గడ్డ అంటారు. ఇది కొండ మీద దొరకదు, తోటలే ఉంటాయి.
తోటలంతా కోసి ఆరేసి ఇలాగ నేసుకుంటారు అనమాట.
ఆరేసి నేసుకుంటాము.
అది ఇదంటే డబ్బు గడ్డి ఇక్కడ దొరుకుతుంది. దీని రెండు మూడు సంవత్సరాలు వస్తుంది కదా, రెండు మూడు సంవత్సరాలు వస్తుంది. మరి కూరగాయల సంగతి ఏంటి? ఇక్కడికి వస్తాయా, మీరు కొంటారా
మరి సీదే వస్తాము, బజార్కి వస్తాము.
కూరగాయలకి? మరి ఇప్పుడు కర్రలప్పుడు అమ్మేవాళ్ళు కదా, ఇప్పుడు అమ్ముతున్నారా?
అమ్మే వాళ్ళమంతా ఇప్పుడు ఆ పిల్ల అన్నట్టు గ్యాస్ అయిపోయింది సరిగా
గ్యాస్ గ్యాస్ వల్ల అనమాట కట్లు మీరు ఇప్పుడు అమ్మట్లేదు, లేకపోతే ఇంతకుముందు బాగానే ఉండేది.
అమ్మటం లేదు. ఇంతకుముందు కర్రలు ఈ పూట ఆ పూట అమ్మితే డబ్బులు కొద్దిగా ఉండేది, కూరగాయలు పర్వాలేదు. కోట బియ్యము వచ్చిన చేత ఇప్పుడు ఎక్కడ కూలికి వెళ్తే కూర అన్నారు కొంతాము, లేకపోతే లేదు.
మరి బయట పనులు నీ ఇల్లు కట్టడాలు అవి ఉంటాయి కదా, అలాంటి పనులకు వెళ్తారా మీరు? ఇల్లు కట్టడం కానీ, రైతు పనులకు కానీ, వ్యవసాయం చేయడం కానీ వెళ్తారా ఇప్పుడు మీరు?
వ్యవసాయం పనికి వెళ్తాం కానీ ఇల్లు కట్టడం అంతా మాకు రాదు.
అంత ఇల్లు కాదు, కూలికాయ కూ కూలికి వెళ్తారు.
కూలికి వెళ్తాము.
కొండ ప్రాంతంలో ఉండేటప్పుడు ఏంటంటే మనం అలట కూడా చెయ్యాలి. ఎందుకంటే రైతులు ఇల్లు కడుతుంటారు.
అవును,
రైతు రైతు పనులు ఏమేమి ఏమేమి పనులు చేస్తారు? రైతు పనులు రైతులు ఏ పనులకు చెప్తారు మీకు?
రైతు పని అయితే గట్లు గట్లు బాగు చేస్తాము, అప్పు తీస్తాము,
గట్లు బాగు చేస్తారు. వ్యవసాయం మొత్తం చేస్తారనమాట.
చేస్తాము,
అంటే రైతు పని వచ్చి అంటే పని ఉండేటప్పుడు రైతు పనికి కూడా వెళ్తారనమాట.
వెళ్తాము.
రైతు పనులకి వెళ్తారు. ఇక్కడ కొండ పని కూడా చూస్తారు. మళ్ళీ ఇంకా వ్యవసాయం పని మీ సొంతదనమాట, పాలకి కూడా చేస్తారనమాట.
సొంత చేసుకుంటున్నాం.
ఏదైనా మరి జీడి ఇవన్నీ ఉన్నాయి కదా, మీరు అమ్మాలంటే ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు?
సావకర్లు వస్తారు, దళారులు వస్తారు.
సావుకారులు, దళారులు. దళారులు రేట్ ఎలాగ ఉంటుంది
అప్పుడు రెండు వందలు ఉండేది, రెండు వందల యాభై ఉండేది. ఇప్పుడు నూట యాభై వంద ఇప్పుడు కేజీ కేజీ పిక్కలు
అడుగుతారు? కేజీయా? కేజీ పిక్కలు. అంటే మీ దగ్గర తక్కువ కొంటారు, వాళ్ళు ఎక్కువ అమ్ముతారు అమ్ముతారు ధర.
వాళ్ళు ఎక్కువ అమ్ముతారు.
మరి మీరు డైరెక్ట్గా వెళ్ళి ఎక్కువ రేట్ ఎక్కడ ఇస్తారు అక్కడికి వెళ్ళి అమ్మొచ్చు కదా.
లేదు, తెలియదు,
మీకు తెలియదు ఎక్కడ ఎక్కువ రేటు వస్తుందో మీకు తెలియదు.
మాకు తెలియదు.
తెలియకపోవడం వల్ల మీరు వెళ్ళట్లేదు. తెలిస్తే మీరు వెళ్తారా?
తెలిస్తే వెళ్తాము, పట్టుకుని వెళ్తాము,
వెళ్తారు, పట్టుకుని వెళ్తారు, అమ్ముతారు. అదండి వీళ్ళకి రేటు తెలియకపోవడం వల్ల ఏంటంటే దళారులు ఇక్కడికి వచ్చి తక్కువ రేటుకి అడిగితే తక్కువ రేటుకి పిక్కలు ఇచ్చేస్తామని చెప్తారు, జీడి పిక్కలు. అదే కానీ రేటు మాకు తెలిస్తే అక్కడికి మేము తీసుకెళ్తాం, మాకు తెలియదండి అని వీళ్ళు చెప్తున్నారండి. అదండి వీళ్ళు అంటే దళారులు ఎంత ఈ మధ్యన ఏంటంటే దళారులకే ఎక్కువ వీళ్ళ కష్టం శ్రమ ఎలా మిగులుతుంది కానీ తినేదంతా దళారులకే లాభం ఎక్కువ వస్తుంది, వీళ్ళకేం రావట్లేదు.
లాభం ఎక్కువ.
పైనాపిల్ ఉన్నే తక్కువ రేటుకి కొంటారు, ఎక్కువ రేటుకి కొంటారు వాళ్ళు. పైనాపిల్ పండిస్తారు కదా మీరు, లంక పనస.
అవును, లంక పనస అవి అదే ఐదు రూపాయలు పది రూపాయలు అయింది, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు అయింది, రెండు మూడు రూపాయలు అలాగే ఇస్తారు, కొంటారు,
అలాగా అలాగే మీ దగ్గర కొంటారు. అంటే మీకు ఇప్పుడు రేటు కరెక్ట్గా తెలిస్తే ఎక్కడ ఎక్కువ రేటు వస్తుంది అంటే అక్కడ తీసుకెళ్తారు.
తీసుకెళ్తాము. జీతం పాటు ఎక్కువ కదా అక్కడ వాళ్ళకి, మరి అక్కడ ఏడు తీసుకెళ్తాము, అక్కడ తీసుకెళ్ళము.
అవును, అక్కడ తీసుకెళ్ళారు. అది అదండి రేట్లు తెలియకేనండి వీళ్ళు ఇక్కడ తక్కువ తక్కువ రేటుకి ఇచ్చేస్తామని వీళ్ళు చెప్తున్నారండి. మళ్ళీ మీ ఊరు ఎప్పుడు వెళ్తున్నావా?
మరి అక్కడ మర్చిపోయాను, మరి వెళ్ళడం లేదు.
అమ్మ నాన్నలు ఉన్నారా?
అమ్మ నాన్న చనిపోయారు ఇక్కడే, భార్య భర్త ఉన్నాము, ఇద్దరు పిల్లలు పాపలు.
ఇక్కడే ఉన్నారు. ఆహా, ఇక్కడ ఉన్నారు ఇద్దరు పిల్లలు. అచ్చా, అక్కడ భూమి ఎట్లా ఉంది ఆస్తి మీకు?
అక్కడ ఉన్నదో లేదు నాకు తెలియదు, రెండు తాతలు అవు అవుతుంది. అప్పుడు మరి ఇక్కడ మేము పుట్టలేదు కదా, మళ్ళీ మళ్ళీ తాత తర్వాత మళ్ళీ తాత, మళ్ళీ తర్వాత తాత తర్వాత తండ్రి మేము.
ఆహా ఆహా, అప్పుడు ఇక్కడికి వచ్చేసారు.
నూట ఇరవై నూట యాభై ఉంటుంది.
ఓ, ఇక్కడికి వచ్చాక నూట ఇరవై సంవత్సరాలు అయిపోయింది, కానీ ఇల్లు ఇదే ఉంది మీకు.
ఇదే ఉంది, అవును మాకు చూడడం లేదు.
ఏం ఇలా తాత ముత్తాతలు నూట ఇరవై సంవత్సరాలు అయిందంటే ఇక్కడికి వచ్చారటండి. కానీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు కూడా డెవలప్ లేదు అని ఏం చెప్తున్నారండి. ఇప్పుడు టౌన్కి వెళ్ళాలంటే ఎంత దూరం వెళ్తారు మీరు?
పర్లేకుండా వెళ్తాము.
పర్లకిండి ఏమైనా వస్తువులు కొనాలంటే పర్లకిండి వెళ్తారు. ఇల్లు వస్తే డబ్బులు ఎంత అవుతాయి?
ఈ ఎక్కడి నుండి అక్కడికి వెళ్తే ముప్పై రూపాయలు, అటు నుండి ఇటు నుండి అరవై రూపాయలు.
ముప్పై రూపాయలు, అరవై రూపాయలు. ఆటోలు ఏవి ఉంటాయి?
ఆటోలు ఉంటాయి.
ఆటోలు ఉంటాయి. ఆటోల మీద బై ఆటోలు ఉంటాయి.
ఎక్కడి నుండి బైదిలాపురం వెళ్ళాలి, బైదిలాపురం వెళ్తేనే ఆటోలు ఉంటాయి. ఈ మడక ఈ లోప మరట్లేదు, నడిచి వెళ్తాము.
లేవు, నడిచి వెళ్తారు ఒక ఆరు కిలోమీటర్లు. ఆరా ఏడా?
ఆరు కిలోమీటర్ నడిచి వెళ్ళాలి.
ఆరు కిలోమీటర్లు నడిచి వెళ్తారు. ఏమైనా వస్తువులు మీకు కావాలని అంటే పర్లాకిమిడి వెళ్తారు.
కావాలి, వెళ్తాము.
అది వారానికి ఒకసారి వెళ్తారా?
వారానికి ఒకసారి
సంతకెళ్ళి కొనుక్కొని వస్తారు ఏవేవి అక్కడ సవక్క దొరుకుతాయి వస్తువులు. మరి అప్పుడు మీ వస్తువులు అక్కడ పట్టుకెళ్ళి అక్కడ మీరు అమ్మొచ్చు కదా సంతలోన?
తెలియదు.
మీకు తెలియదు. ఒకసారి వెళ్ళండి సంతలోకి వెళ్ళి, ఏ సంత అయితే ఆ సంతలోకి వెళ్ళి మీ వస్తువులు కొన్ని తీసుకెళ్ళి అక్కడ అమ్మండి. అమ్మిన తర్వాత ఏం చేస్తారంటే దళారులకు అమ్మొద్దు, కొనేవాళ్ళు వస్తారు బయట, మామూలుగా వస్తారు, వాళ్ళకి అమ్మండి.
అవును
అమ్మితే రేటు తెలుస్తుంది మీకున్ని.
అవును,
దళాలకు అమ్మితే మీ దగ్గర మోసగించేస్తారు.
మా చెప్పండి కరెక్టే మరి.
డైరెక్ట్గా ఏంటంటే ప్రజలకు అమ్మండి, ప్రజలు కొనడానికి వస్తారు కదా, అమ్మ ఇది వాళ్ళకి పైసా తక్కువ ఇచ్చినే వాళ్ళు ఇంకోసారి వస్తారు, పలానా ఇస్తారు అనేసి నమ్మకం మీద వస్తారనమాట.
అవును,
అలా మీరు ఇక్కడ నుండి చెయ్యండి, సరేనా?
సరే.
అదండి ఇతను. సరే, మీ పేరు?
Ramarao,
Ramarao గారు చెప్పారండి. సరేనా, అయితే మంచిగా ఉండు. బాయా, bye bye.
bye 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 bye
Okay, thanks for watching. మళ్ళీ ఇంకా వేరే మంచి వీడియోలు మనం కలుసుకుందాం. బాయ్.
bye.